అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి August 26, 27, 28, 29 రోజుల ఫలాలు తెలుసుకుందాం. మీ జీవితంలో ఈ 4 రోజులు ఏ విధమైన మార్పులు తీసుకురానున్నాయి, ఏ మంచి ఫలితాలు, ఏ పరీక్షలు ఎదురవుతాయో వివరంగా చూద్దాం. భావోద్వేగంగా చెప్పాలి అంటే ఈ ఫలాలు మీకు శాంతి, మార్గదర్శనం ఇస్తాయి. కాబట్టి చివరి వరకు తప్పక చూడండి. మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. గాడెస్ మహాలక్ష్మి అని కామెంట్ చేయండి. మరి ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం.
వ్యక్తిత్వ లక్షణాలు. తులారాశివారు సహజంగా చాలా ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలవారు. వారి జీవితంలో ఉన్న అత్యంత పెద్ద బలం న్యాయం చేసే గుణం. ఎవరికైనా చిన్న పెద్ద వివాదం వచ్చినా తులారాశివారు మధ్యవర్తుల్లా నిలబడి సత్యం వైపు నిలబడతారు. మంచి లక్షణాలు. వారి మనసులో సహనం ఉంది. ఆ సహనం వారికి కష్టకాలంలో రక్షణగా ఉంటుంది. ఎంతటి కష్టం వచ్చినా తొందరపడి నిర్ణయం తీసుకోరు. ప్రతి విషయాన్ని గమనించి, లోతుగా ఆలోచించి తర్వాత మాత్రమే ముందుకు సాగుతారు. తమకే కాదు, చుట్టూ ఉన్నవారికి శాంతి, సమానత్వం ఇవ్వాలనే తపన ఎప్పుడూ ఉంటుంది. ఎవరూ అన్యాయం చేయకుండా ఉండాలనే న్యాయభావన వారిలో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకో మంచి గుణం ఇతరులను గౌరవించడం. చిన్నవారైనా పెద్దవారైనా సమానంగా చూడటం. వారి మాటల్లో, ప్రవర్తనలో మృదుత్వం ఉంటుంది. అందుకే సమాజంలో గౌరవం పొందుతారు. బలహీనతలు. అయితే ఈ మంచి లక్షణాల పక్కనే కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. తులారాశివారు ఎక్కువ ఆలోచించే స్వభావం కలవారు. ఒక విషయం చిన్నదైనా దానిపై గంటల కొద్దీ ఆలోచిస్తారు. దానివల్ల నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యమవుతుంది. ఆ ఆలస్యం కొన్నిసార్లు జీవితంలో అవకాశాలు కోల్పోవడానికి దారితీస్తుంది. మరొక బలహీనత కష్టాలు ఎదురైనప్పుడు కొద్దిగా వెనక్కి తగ్గడం. తమలో శక్తి ఉన్నప్పటికీ నాకిదేంటో సాధ్యమవుతుందా అని అనుకునే స్వభావం ఉంటుంది. ఈ స్వభావం వలన తమలో ఉన్న మహాశక్తి పూర్తిగా బయటకు రాకపోవచ్చు. అందువల్ల తులారాశివారికి జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది, మీ బలహీనతల మీద గెలిస్తే మీలోని మహాశక్తి మిమ్మల్ని గొప్ప శిఖరాలకు తీసుకువెళ్తుంది. సహనం మరియు కష్టాలు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన రెండవ అంశం సహనం మరియు కష్టాలు. ఈ 4 రోజులు మీ సహనాన్ని చాలా బలంగా పరీక్షించబోతున్నాయి. కుటుంబ జీవితంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఇది పెద్ద గొడవలు కాకపోయినా మాటల్లో తేడాలు, అర్థం చేసుకోలేకపోవడం జరుగుతుంది. ఇలాంటివి మనసుకు బాధ కలిగిస్తాయి.
సమాజంలో కూడా కొంత అవమానం ఎదురవ్వచ్చు. మీ మంచి మనసు, మీ కృషి అందరికీ అర్థం కాకపోవచ్చు. ఎవరో ఒకరు అనవసరంగా మిమ్మల్ని విమర్శించవచ్చు. ఇది మీ హృదయానికి గాయమే అయినా మీరు చూపే సహనం ఇక్కడ మీకు కవచంలా పనిచేస్తుంది. ఆర్థికంగా కూడా ఈ రోజులు తాత్కాలిక ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంది. కాసేపు డబ్బు చేతిలో లేకపోవడం, కొన్ని బిల్లులు చెల్లించడంలో ఆలస్యమవ్వడం, అప్పు తిరిగి రాకపోవడం వంటి పరిస్థితులు కలుగుతాయి. ఇవన్నీ తాత్కాలికం మాత్రమే. జ్యోతిష్యం చెబుతోంది, దైవం మీ సహనాన్ని పరిశీలిస్తోంది. ఎంత బరువు మోయగలనా అని పరీక్షిస్తోంది. మీరు ఈ పరీక్షలో గెలిస్తే వెంటనే కొత్త మార్గం, కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి కష్టంలో దాగి ఉన్నది ఒక పాఠం. ఆ పాఠం నేర్చుకున్న వారికి జీవితం కొత్త దిశలో నడుస్తుంది. అందువల్ల ఈ 4 రోజుల్లో మీరు ఎలాంటి పరిస్థితినైనా ప్రశాంతంగా ఎదుర్కొంటే మీ భవిష్యత్తు మార్గం స్పష్టంగా కనబడుతుంది. జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు. ఇప్పుడు మూడవ అంశం, జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు. ఈ 4 రోజుల్లో పనులు ఆలస్యమవ్వడం ఖాయం. మీరు ఎంత కష్టపడినా ఫలితం వెంటనే రాకపోవచ్చు. ఉద్యోగంలో ఒక పని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తే మధ్యలో అడ్డంకులొస్తాయి. వ్యాపారంలో కొత్త ఆర్డర్ వస్తుందనుకున్నా ఆలస్యమవుతుంది. ఇంటి పనుల్లో కూడా అనుకోని ఆటుపోట్లు ఎదురవుతాయి. ఇంకో ఆటుపోటు మీ మాటను అందరూ వినకపోవడం. మీరు నిజం మాట్లాడినా కొంతమంది పట్టించుకోకపోవచ్చు. మీ సూచనలకు విలువ ఇవ్వకపోవచ్చు. ఇది మనసుకు బాధ కలిగిస్తుంది. ఇలాంటి సమయంలో మనసులో ఒక ప్రశ్న వస్తుంది. నేను ఎందుకు ఇలా ఎదుర్కోవాలి? ఎందుకు ఎప్పుడు నాకు మాత్రమే సమస్యలు వస్తాయి అని. ఈ ప్రశ్న తులారాశివారి మనసులో తప్పక వస్తుంది. కాని జ్యోతిష్యం చెబుతోంది, ఈ ఆటుపోట్లు మీ భవిష్యత్తుకు పునాది వేస్తున్నాయి. ఒక ఇల్లు నిర్మించాలంటే ముందుగా నేలను తవ్వాలి, బలమైన పునాది వెయ్యాలి. అలానే మీ జీవితంలో వచ్చే ఈ కష్టాలు, ఆటుపోట్లు భవిష్యత్తులో మీరు పొందబోయే సంతోషానికి బలమైన పునాది. అందువల్ల ఈ 4 రోజుల్లో వచ్చిన సమస్యలను దైవం ఇచ్చిన పరీక్షగా భావించాలి. మీ సహనం, మీ ఆత్మవిశ్వాసం ఇక్కడే చూపించాలి. మీరు ఈ ఆటుపోట్లను జయిస్తే తరువాత దశలో మీకు దైవం ఇచ్చే ఆశీర్వాదాలు మరింత గొప్పగా ఉంటాయి.
దైవం పంపించే 5 సంకేతాలు. జీవితంలో ప్రతి కష్టం వచ్చినప్పుడు దైవం మనకు ఒక సూచన ఇస్తుంది. ఆ సూచన చిన్నదైనా మనసులో మార్పును కలిగించే శక్తి ఉంటుంది. ఈ 4 రోజులలో తులారాశివారు 5 స్పష్టమైన సంకేతాలను అనుభవిస్తారు. మొదటి సంకేతం, అంతరంగ శాంతి, భక్తి పెరగడం.
ఈ రోజుల్లో మీ మనసులో అకస్మాత్తుగా శాంతి పెరుగుతుంది. ఎప్పుడూ కలవరపడే మీలో ఒక కొత్త ప్రశాంతత మొదలవుతుంది. భగవంతుని గురించి ఎక్కువ ఆలోచన వస్తుంది. దేవాలయం వెళ్లాలనే కోరిక కలుగుతుంది. ఇది దైవం మీకు దగ్గరవుతున్న సంకేతం. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. కుటుంబంలో ఎవరో ఒకరు చిన్న సంతోషం కలిగించే వార్త చెప్తారు. లేదా మీరు అనుకోకుండా ఒక సంతోషకర అనుభవాన్ని పొందుతారు. ఒక చిన్న బహుమతి, ఒక మంచి మాట, ఒక శుభవార్త, ఇవి అన్నీ దైవం మీ జీవితంలో వెలుగులు నింపడానికి పంపిన సంకేతాలు. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. డబ్బు లేక ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక స్నేహితుడు లేదా బంధువు సహాయం చేస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పుడు ఒక సహచరుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఇది యాదృచ్ఛికం కాదు. దైవం మీకోసం ఎవరో ఒకరిని పంపిస్తుంది. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఇంతకాలం అడ్డంకులు వచ్చిన పనులు ఒక్కసారిగా సులభమవుతాయి. కుటుంబంలో ఉన్న గొడవలు తీరిపోతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు మీ వైపు తిరుగుతారు. ఇది దైవం మీ కష్టాలను తొలగించిందనే సూచన. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. జీవితంలో కొత్త మార్గం మొదలవుతుంది. అనుకోని శుభవార్తలు వస్తాయి. కొత్త ఉద్యోగం, కొత్త సంబంధం, కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇది మీ భవిష్యత్తు బంగారు కాలానికి నాంది. ఈ 5 సంకేతాలు దైవం మీ జీవితాన్ని మార్చబోతున్నట్టు స్పష్టంగా తెలియజేస్తాయి. కుటుంబ జీవితం, పర్సనల్ లైఫ్. ఈ 4 రోజుల్లో కుటుంబ జీవితం కొంత కలత కలిగించవచ్చు. చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఇంటి విషయాల్లో ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం జరుగుతుంది. మాటల్లో తేడాలు రావచ్చు. అయితే ఇవి తాత్కాలికం మాత్రమే. ఈ విభేదాలు కాసేపు బాధ కలిగించినా తర్వాత అదే ప్రేమ మరింత గాఢమవుతుంది. ఎవరికీ ఎవరూ దూరం కాలేరు. ప్రతి సమస్య పరిష్కారానికి చేరుకుంటుంది. మీరు చూపే సహనం, శాంతి కుటుంబానికి ఆదర్శమవుతుంది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటే మొదట్లో వ్యతిరేకించిన వారే చివరికి అంగీకరిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల కళ్లల్లో మీ స్థానం బలపడుతుంది. దైవం ఆశీర్వాదంతో కుటుంబంలో ఐక్యత, శాంతి పెరుగుతుంది. సంతానానికి సంబంధించిన సమస్యలు ఉంటే వాటికి కొంత ఊరట లభిస్తుంది. భవిష్యత్తులో కుటుంబం మరింత బలంగా ఒకటిగా నిలబడే సూచనలు కనబడతాయి. ప్రేమ మరియు వివాహ జీవితం. ప్రేమ జీవితం ఈ రోజుల్లో కొంత పరీక్షకు గురవుతుంది.
ప్రియుడు, ప్రియరాలుల మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. మాటల్లో అపార్థాలు, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం జరుగుతుంది. ఇవి పెద్ద సమస్యలు కావు, కానీ మనసుకు బాధ కలిగిస్తాయి. ఇక్కడ మీ సహనం, శాంతి ప్రధాన పాత్ర పోషిస్తాయి. మీరు కోపపడకుండా ప్రశాంతంగా స్పందిస్తే ఈ సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. మీరు చూపే ప్రేమ, పట్టుదలతో సంబంధం మళ్లీ బలపడుతుంది. వివాహ జీవితం కూడా ఇలాంటి పరీక్షను ఎదుర్కొంటుంది. దంపతుల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు, కానీ వీటిని పెద్ద గొడవలుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాలక్రమేణా ఈ తేడాలు సర్దుబాటవుతాయి. మంచి సంభాషణ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం సంబంధాన్ని మరింత బలంగా చేస్తాయి. వివాహానికి ప్రయత్నాలు చేస్తున్న వారికి మొదట్లో అడ్డంకులు కనిపించవచ్చు, కానీ తర్వాత మార్గం సులభమవుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడే సూచనలు కనిపిస్తాయి. ప్రేమలో ఉన్నవారికి, వివాహంలో ఉన్నవారికి ఈ రోజులు ఒక పాఠం చెబుతాయి. సహనం, శాంతి, పరస్పర గౌరవం ఉంటే ఎలాంటి సంబంధమైనా నిలకడగా ఉంటుంది.
ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగ జీవితంలో ఈ రోజులు కొంత గందరగోళం తెచ్చే అవకాశం ఉంది. 26, 27 తేదీల్లో మీ సహచరులు లేదా ఉన్నతాధికారులు మీపై ఒత్తిడి పెంచవచ్చు. మీరు చేస్తున్న పనిని ప్రశంసించకుండా లోపాలను చూపించే ప్రయత్నం చేస్తారు. ఇది మీ మనసుకు మానసిక ఒత్తిడి కలిగిస్తుంది. అయితే మీరు కూలంకషంగా ఆలోచిస్తే తెలుస్తుంది, ఈ ఒత్తిడి మిమ్మను బలంగా తయారు చేయడానికి వచ్చినది. మీ పనిలో మీరు మరింత శ్రద్ధ వహించేలా, క్రమశిక్షణతో వ్యవహరించేలా ఇది దైవమిచ్చిన పరీక్ష. 28వ తేదీ నుంచి పరిస్థితి మారడం మొదలవుతుంది. మీ కృషిని కొందరు గుర్తించడం మొదలు పెడతారు. 29వ తేదీ నాటికి మీరు చేసిన పని ఫలితం బయటపడుతుంది. ఆ రోజునే మీపై ఉన్న నెగటివ్ శక్తులు తగ్గిపోతాయి. వ్యాపారం చేసేవారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలిస్తాయి. 26, 27 తేదీల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు ఎక్కువవుతాయి. లాభం కన్నా నష్టం ఎక్కువవుతుందని అనిపించవచ్చు. కానీ 28, 29 తేదీల్లో చిన్న చిన్న లాభాలు రావడం మొదలవుతుంది. కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. ఎంత చిన్న ఆర్డర్ అయినా దానిని సద్వినియోగం చేసుకుంటే ఆ తర్వాత పెద్ద అవకాశాలకు దారితీస్తుంది. జ్యోతిష్యం చెబుతుంది, ఉద్యోగంలో కష్టపడి పనిచేసినా ఫలితం ఆలస్యంగా రావచ్చు. కానీ అది ఆలస్యమే తప్ప రాకుండా ఉండదు. వ్యాపారంలో క్రమశిక్షణ, నిజాయితీతో ముందుకు వెళ్తే కొత్త మార్గాలు తప్పక తెరతాయి. ఆర్థిక సమస్యలు. 26, 27 తేదీల్లో డబ్బు విషయంలో కొంత ఇబ్బంది తప్పక ఉంటుంది. చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడే పరిస్థితి రావచ్చు. ఎదురుచూస్తున్న డబ్బు ఆలస్యంగా రావచ్చు. కొన్ని అవసరాలు ఒకేసారి వచ్చి పడతాయి. ఇది మనసుకు బాధ కలిగించినా ఇది తాత్కాలికం మాత్రమే.
28వ తేదీ నుంచి ఆర్థిక పరిస్థితి మారడం మొదలవుతుంది. అనుకోకుండా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక బాకీ తిరిగి రావచ్చు, ఒక సహాయం లభించవచ్చు, లేకపోతే కొత్త ఆదాయం రావచ్చు. 29వ తేదీ నాటికి మీ ఆర్థిక సమస్యలకు కొంత ఊరట లభిస్తుంది. అప్పులో ఉన్నవారికి ఈ 4 రోజులు కొంత ఉపశమనమిస్తాయి. డబ్బు తిరిగి ఇచ్చే అవకాశం వస్తుంది, లేదా కొత్త ఆదాయ వనరుల ద్వారా అప్పులను తగ్గించగలరు. ఇదొక పాఠం కూడా చెబుతోంది. డబ్బు ఎప్పుడూ మన దగ్గర శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు కొరత, కొన్నిసార్లు సమృద్ధి. ఈ రెండు దశలను సమానంగా చూడగలిగిన వారే నిజమైన స్థిరత్వం పొందుతారు. డబ్బు వృద్ధి. డబ్బు పెరుగుదల ఈ 4 రోజుల్లో నెమ్మదిగా మొదలవుతుంది. చిన్న పెట్టుబడులు లాభమిస్తాయి. మీరు నిర్లక్ష్యం చేసిన ఒక అవకాశం ఇప్పుడు మీకు లాభం తెచ్చిపెడుతుంది. ఉద్యోగంలో అదనపు ఆదాయం రావచ్చు. వ్యాపారంలో చిన్న చిన్న లాభాలు కలిసొస్తాయి. ఇది పెద్ద మొత్తంగా కాకపోయినా భవిష్యత్తులో పెద్ద వృద్ధికి మార్గం చూపిస్తుంది. దైవకరుణతో కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఒక స్నేహితుడు లేదా బంధువు ద్వారా కొత్త అవకాశం రావచ్చు. లేకపోతే మీరు ఊహించని ఒక మార్గం అకస్మాత్తుగా తెరుచుకోవచ్చు. ఈ దశలో మీరు చూపే జాగ్రత్త చాలా ముఖ్యం. అనవసర ఖర్చులు తగ్గించి వచ్చిన డబ్బును సరైన దిశలో ఉపయోగిస్తే అది మరింత పెరుగుతుంది. పెట్టుబడులు కూడా తొందరపడి పెట్టకుండా స్థిరమైన మార్గాలను ఎంచుకుంటే దీర్ఘకాలంలో మంచి ఫలితాలు లభిస్తాయి. జ్యోతిష్యం చెబుతోంది, ఈ 4 రోజులు మీ ఆర్థిక వృద్ధికి ప్రారంభ సూచనలు మాత్రమే. ఇది చిన్నగా మొదలైనా భవిష్యత్తులో మీకు బంగారుదారులు తెరవబోతోంది.
విద్య. ఈ 4 రోజుల్లో విద్యార్థులకు కొంత ఒత్తిడి పెరుగుతుంది. పాఠశాల, కళాశాల పరీక్షల కారణంగా చదువుపై భారంగా అనిపిస్తుంది. అధ్యాపకులు ఎక్కువ పనులు అప్పగించడం, ప్రాజెక్టులు, అసైన్మెంట్లు పెరగడం వల్ల విద్యార్థులు కొంత గందరగోళానికి గురవుతారు. అయితే ఈ ఒత్తిడి అనేది ప్రతికూలం కాదు. ఇది నిజానికి కాన్సంట్రేషన్ పెంచే శక్తిగా మారుతుంది. విద్యార్థులు ఇప్పటివరకు నిర్లక్ష్యం చేసిన విషయాలపైన శ్రద్ధ చూపించడం మొదలవుతుంది. ఇది భవిష్యత్తులో వారికి విజయం సాధించే పునాది అవుతుంది. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఈ రోజులు అనుకూలం. ముందుగా కష్టంగా అనిపించిన సబ్జెక్టులు ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. చదువులో ఆసక్తి పెరుగుతుంది. కష్టం చేసి సాధించిన ఫలితం తప్పక అందుతుంది. ఇది ఒక పాఠం చెబుతుంది. విజయం ఎప్పుడూ తేలికగా రాదు. క్రమశిక్షణ, సహనం, శ్రద్ధ ఉన్నవారికే జ్ఞానం మరియు ఫలితం లభిస్తాయి. ఈ 4 రోజులు విద్యార్థులకు అలాంటి క్రమశిక్షణను నేర్పే కాలం. గ్రహఫలాలు. ఈ 4 రోజుల్లో గ్రహాల ప్రభావం తులారాశివారిపై స్పష్టంగా కనిపిస్తుంది.
శుక్రగ్రహ ప్రభావం. శుక్రుడు తులారాశి యొక్క అధిపతి గ్రహం. అందువల్ల ఈ రోజుల్లో మీలో సహజంగానే శాంతి, సౌందర్యం, కళాత్మకత పెరుగుతుంది. మీ మాటలు మరింత మృదువుగా ఉంటాయి. ఇతరులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆకర్షణీయత పెరుగుతుంది. శనిగ్రహ ప్రభావం వల్ల కష్టాలు, ఆలస్యాలు తప్పక వస్తాయి. మీరు ఎంత కష్టపడ్డా పనులు వెంటనే జరగకపోవచ్చు. కొన్నిసార్లు నిరాశ కలుగుతుంది. అయితే శని ఇచ్చే కష్టాలు శిక్ష కాదు, అవి పాఠాలు. శ్రమించడం నేర్పే శక్తి శనిగ్రహానికి ఉంది. దీనివల్ల మీరు బలంగా తయారవుతారు. గురుగ్రహ కృప. గురు ప్రభావం ఈ రోజుల్లో మీకు కొత్త అవకాశాలు తెస్తుంది. ఉద్యోగంలో కొత్త మార్గాలు తెరుస్తుంది. విద్యలో అనుకూల ఫలితాలు ఇస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి కలిగిస్తుంది. గురు కృప దొరికితే జ్ఞానం, ధనం, సద్భాగ్యం అన్నీ లభిస్తాయి. అందువల్ల ఈ కాలంలో శుక్రుడు మీలో శాంతిని పెంచుతాడు, శని కష్టాలనిస్తాడు, కానీ గురువు వాటిని అధిగమించే శక్తిని ప్రసాదిస్తాడు. భగవంతుడి కరుణ. ఈ 4 రోజులు కొంత కష్టాలు తెచ్చినా ఇది శాశ్వతం కాదు. దైవం మీ జీవితాన్ని కొత్త దిశగా నడిపిస్తోంది. కష్టకాలం దాటాక బంగారు భవిష్యత్తు ప్రారంభమవుతుంది. దైవకరుణ అనేది మన కళ్లకు కనిపించదు, కానీ మన జీవితంలో సంఘటనల రూపంలో అనుభవించవచ్చు. ఈ రోజుల్లో మీరు ఒకసారి వెనక్కి చూసుకుంటే తెలుస్తుంది. ఇటీవల ఎదురైన ప్రతి ఇబ్బంది ఇప్పుడు మీకు ఒక పాఠం నేర్పింది. అది మీలో బలాన్ని పెంచింది. మహాలక్ష్మి ఆశీర్వాదం ఈ రోజుల్లో మీ జీవితంలో నిండుగా ఉంటుంది. ఆమె కరుణతో మీ ఆర్థిక పరిస్థితి మారుతుంది. మీరు ఆశించిన మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబంలో శాంతి పెరుగుతుంది. హృదయంలో ఆనందం నిండి ఉంటుంది. ఈ కష్టాలన్నీ బంగారు భవిష్యత్తుకు పునాది మాత్రమే. దైవం మీకు సంతోషకరమైన, ధనవంతమైన, శాంతిమయమైన జీవితాన్నివ్వడానికి సిద్ధమవుతోంది. పరిహారాలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం దైవకరుణను మరింత బలంగా పొందడానికి కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. ప్రతిరోజు ఉదయం ఓం నమఃశివాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మీ మనసులో శాంతిని కలిగిస్తుంది, అడ్డంకులను తొలగిస్తుంది. శుక్రవారం మహాలక్ష్మీదేవిని పూజించండి. ఆమెకు పాలు, తేనె లేదా తులసి ఆకులు సమర్పించండి. మహాలక్ష్మి పూజ చేస్తే ఆర్థిక పరిస్థితులు తొలగి సంపద పెరుగుతుంది. మంగళవారం హనుమాన్ ఆలయంలో వడపప్పు నైవేద్యం పెట్టండి. హనుమాన్ ఆరాధనతో శక్తి, ధైర్యం లభిస్తాయి. కష్టాలను ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. బుధవారం పేదవారికి అన్నదానం చెయ్యండి. దీనివల్ల దైవకరుణ మరింతగా పొందవచ్చు. ఇతరులకు ఇచ్చే సహాయం తిరిగి మీ జీవితంలో 10 రెట్లు మేలు చేసి వస్తుంది. ఈ పరిహారాలు చేయడం వల్ల గ్రహదోషాలు తగ్గుతాయి, దైవ ఆశీర్వాదం పెరుగుతుంది, జీవితం బంగారు దశలోకి ప్రవేశిస్తుంది.
ఇది Tula Rasi Phalalu. నేను మీ జ్యోతిషుడు బాలాజీ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కొత్త రాశి ఫలాలతో కలుద్దాం.